ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Mithuna rasi వారు ఈరోజు మీకు క్షణిక కోప స్వభావం మీకు తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారి తీయవచ్చు. అలాగే ఈరోజు కొంతమందికి ప్రయాణం బాగా తిప్పడం మాత్రమే కాదు, ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. కానీ ఆర్థికంగా కలిసి వచ్చేదే, కానీ మీకు ఖర్చు ఎక్కువగా ఉండదు. అలాగే మీ బంధువులు, స్నేహితులు మీ ఆర్థిక విషయాలు నిర్వహించడానికి ఒప్పుకోండి. అలా అయితేనే త్వరలోనే మీరు మీ బడ్జెట్ను మీ చేయి దాటిపోతుంటే చూడాల్సి వస్తుంది. అలాగే ఈరోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లు మీరు వెలుగులో ఉంటారు. మిమ్మల్ని ద్వేషించే వారికి కేవలం హలో చెబితే చాలు. ఆఫీసులో అన్ని విషయాలు ఈరోజు మీకు ఎంతో అద్భుతంగా మారనున్నాయి. ముఖ్యంగా ఈరోజు మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు కాబోలు. అలాగే వివాహం ఈరోజు మీ జీవితంలోని అత్యుత్తమ అనుభూతిని చవిచూపుతుంది. ఇక Mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తస్తవాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.